M L A postmortem రిపోర్ట్లో షాకింగ్ నిజాలు వచ్చి బయటకైతే వచ్చాయి. అలాగే ఒక ఆయనపై కేసు కూడా నమోదు చేశారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. వీడియో లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నేను చేసే వీడియోలు మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. B R S M L A Lasya Nanditha postmortem రిపోర్ట్లో షాకింగ్ నిజాలు అయితే బయటకు వచ్చాయి. వివరాలు చూసినట్లయితే cantonment B R S M L A Lasya Nanditha మరణం యావత్ రాష్ట్రాన్ని నివ్వెరపోయేలా చేసింది. పటాన్చెరు ఓఆర్ఆర్పై ఈ ఉదయం జరిగిన రింగ్ రోడ్డు ప్రమాదంలో అయితే కనుక ఆమె ప్రాణాలు కోల్పోయారు. అయితే ఆమె మృతదేహానికి జరిగిన పోస్టుమార్టం ప్రాథమిక నివేదిక అయితే కనుక బయటకు వచ్చింది. ఈ రిపోర్ట్లో దిగ్భ్రాంతికర విషయాలు వెల్లడయ్యాయి. లాస్య తలకు బలమైన గాయాలు కావడంతోనే ఆమె స్పాట్లో చనిపోయినట్లు పోస్టుమార్టం నివేదిక అయితే తేల్చింది. తలకు బలమైన గాయాలు కావడం వల్ల ఆమె అక్కడికక్కడే చనిపోయారు. లాస్య నందిత శరీరంలోని ఎముకలు పూర్తిగా దెబ్బతిన్నాయి. థైబోన్, రిబ్స్ ఫ్రాక్చర్ అయ్యాయి. ఆరు దంతాలు ఊడిపోయాయి. ఒక కాలు పూర్తిగా విరిగిపోయింది. మొత్తంగా సీటు బెల్ట్ పెట్టుకోకపోవడం వల్లే ఆమె మరణించారని పోస్టుమార్టం నివేదికలో నిపుణులు అయితే పేర్కొన్నారు. ఇక గాంధీ ఆసుపత్రిలో పోస్టుమార్టం ముగిసిన అనంతరం ఆమె మృతదేహాన్ని కుటుంబ సభ్యులకైతే అప్పగించారు. అది నిన్నటి న్యూస్. కాకపోతే ఏంటంటే ఈరోజు ఈ పోలీసులు అయితే కనుక దర్యాప్తులో భాగంగా కేసు అయితే నమోదు చేశారు. అయితే ఇక్కడ కొన్ని అనుమానాలు ఉన్నాయంటున్నారు. లాస్య తప్ప ఆమె కుటుంబ సభ్యులు గురువారం రాత్రి సదాశివపేట మండలం కోనాపూర్ మిస్కిన్ బాబా దర్గాకు వచ్చారు. కాసేపటికే ఆకాష్తో పాటు లాస్య కూడా దర్గాకు వచ్చారు. ఆకాష్ మీన్స్ లాస్య గారి పిఏ. లాస్య కుటుంబం అంతా కూడా రాత్రి పన్నెండున్నర గంటలకు దర్గాలో పూజలు చేశారని అక్కడ నిర్వాహకులు చెబుతున్నారు. తిరిగి అర్ధరాత్రి ఒంటి గంట ప్రాంతంలో హైదరాబాద్కు లాస్య కుటుంబం పయనమైంది. మొక్కులు తీర్చుకున్న తర్వాత మూడు నుంచి నాలుగు గంటల మధ్య లాస్య బయలుదేరిందని చెప్తున్నారు. అయితే పటాన్ చెరువు వైపు ఆమె వాహనం ఎందుకు వెళ్ళింది అనే దానిపై స్పష్టత రావాల్సి ఉందని చెప్తున్నారు. ఇక అలాగే సుల్తాన్పూర్ ఓఆర్ఆర్ వద్ద కంటోన్మెంట్ ఎమ్మెల్యే కారు ప్రమాదానికి గురైంది. ఘటనా స్థలానికి సంగారెడ్డి ఏఎస్పీ సంజీవరావు, ఆర్టీఏ రామారావు పరిశీలించారు. అయితే ఇక్కడ ఉదయం ఐదున్నర గంటలకు ప్రమాదం జరిగినట్లు పోలీసు సమాచారం అందింది. కారు శకలాలు వంద మీటర్ల దూరంలో పడున్నాయి. అక్కడికక్కడే ఎమ్మెల్యే లాస్యత లాస్యనందిత మృతి చెందారు. మరో వ్యక్తి ఆకాష్ మియాపూర్ ఆ ప్రైవేట్ ఆసుపత్రిలో అయితే చికిత్స పొందుతున్నాడు. ప్రమాదంపై పూర్తిస్థాయి విచారణ చేసి వివరాలు వెల్లడిస్తామని అయితే ఆయన చెప్పారు. ఈరోజు ఈ సికింద్రాబాద్ ఎమ్మెల్యే లాస్యనందిత కారు ప్రమాదంపై అయితే పటాన్చెరు పోలీసులు కేసు నమోదు చేశారు. ఎమ్మెల్యే లాస్యనందిత కారు ప్రమాదానికి ప్రధాన కారకుడిగా పిఏ ఆకాష్ను అయితే చేరుస్తూ ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. లాస్య సోదరి నివేదిత ఫిర్యాదు మేరకు section three zero four A కింద పిఏ ఆకాష్పై పోలీసులు కేసు నమోదు చేశారు. అతి వేగంగా కారు నడపడం వల్లే ప్రమాదానికి గురయ్యారని కేసులో చేర్చారు. కాగా అతివేగంగా కారు నడపడం వల్ల ప్రమాదానికి గురైందని సంగారెడ్డి జిల్లా అడిషనల్ ఎస్పీ సంజీవరావు అయితే తెలిపారు. అతివేగంగా వెళ్తున్న సమయంలో ముందు వెళ్తున్న వేరే వాహనాన్ని లాస్య కారు ఢీకొట్టిందని, ప్రమాదంలో లాస్య సీటు బెల్ట్ కూడా పెట్టుకున్నట్లుగానే ఉందని అయితే ఎస్పీ సంజీవరావు అయితే వెల్లడించారు. ఓవరాల్గా చూస్తే పిఏ ఆకాష్పై అయితే కనుక కేసు నమోదు చేయడం జరిగింది.